ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
Aachi chicken masala.
గృహ హింస కేసుపెట్టిందని మాజీ భార్యపై పగతో రగిలిపోయాడు. ఇంకొకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందని కక్ష పెంచుకున్నాడు. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా ఆచూకీ తెలుసుకుని ఇంటికెళ్లి దారుణాన్ని కొడిగట్టాడు. వనస్థలిపురంలో రెండో పెళ్లి చేసుకుందని మాజీ భార్యను దారుణంగా అంతమొందించిన కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు లోతుగా విచారించారు. ఈ క్రమంలోనే హత్యకు దారితీసిన పరిణామాల గురించి నిందితుడు పోలీసులకు వాంగ్మూలమిచ్చాడు.
వనస్థలిపురంలో జరిగిన హత్య కేసులో పోలీసులకు కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. పెద్దపల్లి జిల్లా మంథని మండలం విలోచవరానికి చెందిన మహేష్ 2019 నుంచి 2022 వరకు ఆస్ట్రేలియాలో, అనంతరం కెనడా వెళ్లి ఉద్యోగం చేశాడు. 2014 నుంచి మహారాష్ట్రలోని చంద్రపురి జిల్లా బల్లార్పూర్ మండలం తిలక్వాడికి చెందిన సునీతతో ప్రేమాయణం సాగిస్తున్నాడు. సునీత అమ్మమ్మ ఊరు, మహేష్ గ్రామం ఒక్కటే కావడంతో 2022లో పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత సునీతకు వీసా రాకపోవడంతో మహేష్ ఒక్కడే కెనడా వెళ్లారు. అక్కడికెళ్లాక ఫోన్ కాల్స్ కు స్పందించకపోవడంతో భార్యపై మహేష్ అనుమానం పెంచుకున్నాడు. ఈ క్రమంలోనే 2023 అక్టోబరులో సునీత కెనడా వెళ్లగా ఇద్దరి మధ్య మనస్పర్ధలు పెరిగాయి. కొన్ని నెలలకే భర్తను వదిలేసి భారత్ తిరిగొచ్చిన సునీత బల్లార్పూర్ పోలీస్ స్టేషన్లో గృహహింస కేసు పెట్టింది. ఆ కేసులో మహేష్ తల్లిదండ్రులను పోలీసులు నిందితులుగా చేర్చారు. విడాకులు, భరణం కావాలంటూ కోర్టును ఆశ్రయించింది. మహేష్ భారత్కు తిరిగొచ్చి కేసు విచారణకు హాజరు కాగా 2024లో న్యాయస్థానం వారికి విడాకులు మంజూరు చేసింది. అయితే కేసు ఒత్తిడిని భరించలేక తల్లి గుండెపోటుతో మరణించిందని పోలీసులకిచ్చిన వాంగ్మూలంలో మహేష్ చెప్పాడు. తన గురించి విడిపోయిన తర్వాత సునీత గతేడాది ఏప్రిల్లో మరొకరిని వివాహం చేసుకున్నట్లు ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా మహేష్ తెలుసుకున్నాడు. తల్లి మరణం, పోలీసుల లుకౌట్ నోటీసులు కారణంగా వీసా నిరాకరణకు గురవడం తదితర పరిణామాలకు ఆమె కారణమని మహేష్ పగతో రగిలిపోయాడు. ఎలాగైనా సునీతని అంతమొందించాలని పథకం వేశాడు. ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేసిన ఫోటోలు, రీల్స్ ఆధారంగా హైదరాబాద్ వనస్థలిపురంలో ఉన్నట్లు నిర్ధారించుకున్నాడు. వనస్థలిపురంలోని వివిధ ప్రాంతాల్లో రెక్కీ నిర్వహించి చివరకు గ్రీన్ సిటీ కాలనీలో సునీత ఉండే అపార్ట్మెంటును కనిపెట్టాడు. 3 రోజుల క్రితం అపార్ట్మెంటుకు వెళ్లి సునీత ఏ ఫ్లాట్లో ఉంటుంది, ఇంట్లో ఎవరెవరుంటారు, భర్త ఏ సమయంలో బయటకు వెళ్తాడో వివరాలు సేకరించాడు. బుధవారం మధ్యాహ్నం సునీత ఇంట్లోకి చొరబడి ఆమెను అంతమొందించినట్లు పోలీసులు తెలిపారు.
వీళ్ళిద్దరూ 2023లో కెనడాకి వెళ్తారు. అక్కడ ఒక వారం రోజులు ఉంటుంది ఈమె. అక్కడ కాపురం చేసిన తర్వాత వారం రోజులకు మళ్ళీ గొడవలు వచ్చి మనస్పర్ధలు ఎక్కువ అయ్యేసరికి అక్కడ నుండి ఇండియా రిటర్న్ వచ్చేస్తుంది. ఇండియాకి రిటర్న్ వచ్చిన తర్వాత వీళ్ళు ఉండే ఇది మన మహారాష్ట్రలోని చంద్రపురి డిస్టిక్ దగ్గర ఈమె కేసు పెడుతుంది 498. దాన్ని మనసులో పెట్టుకొని ఇతను ఏం చేస్తాడంటే వీళ్ళ ఫ్యామిలీ మీద మొత్తం కేసు పెట్టడము, అతను వీసా ఒకటి రిజెక్ట్ కావడం కెనడా పోకుండా, మళ్ళీ దీన్ని మనసులో పెట్టుకొని అతను ప్రతీకారంతో రగిలిపోయి ఈ ప్రతీకారం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క ఫ్లాట్లో చొరబడి ఆమె మీద అతను తీసుకొచ్చుకున్నటువంటి 3 కత్తులతోటి దాడి చేయడం జరిగింది. అతనికి ఎవరు సహకరించలేదు, ఒక్కడే ప్లాన్ చేసుకున్నాడు. ఇతను హైదరాబాద్కు వచ్చి ఫస్ట్లో మియాపూర్లో ఉన్నాడు. ఆ మియాపూర్లో ఉండి తర్వాత ఇక్కడ ఆమె లొకేషన్ తెలుసుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ వనస్థలిపురంలో ఉంటుందని తెలిసి ఇక్కడ మన తుర్కయంజాలకు వచ్చి ఇక్కడ ఒక హాస్టల్లో, ప్రైవేట్ హాస్టల్, బాయ్స్ హాస్టల్లో ఉండి ఒక 2 నెలల నుంచి రెక్కి నిర్వహిస్తున్నాడు. 2 నెలలు రెక్కి నిర్వహించేసి ఆమె యొక్క లొకేషన్ తెలుసుకొని నిన్న దాడి చేయడం జరిగింది.
సునీత ఇంట్లోకి వెళ్లేటప్పుడు మహేష్ పెద్ద బ్యాగులో కత్తి, కలప, బండల్ని కత్తిరించే 2 ఎలక్ట్రిక్ రంపం, పెట్రోలు డబ్బా తెచ్చుకున్నాడు. ఇంట్లోకి వెళ్లాక సునీత భయపడి తలుపులు వేసుకుంటే వాటిని కత్తిరించేందుకు ఎలక్ట్రిక్ రంపం తెచ్చినట్లు చెప్పగా పోలీసులు విస్తుపోయారు. ఇతరులెవరైనా వస్తే బెదిరించేందుకు గది మొత్తం పెట్రోలు చల్లాడు. బుధవారం హత్య చేశాక పోలీసులు వచ్చి తలుపులు బద్దలు కొట్టే వరకు ఇంట్లోనే ఉన్న నిందితుడు ఎవరైనా లోపలికి వస్తే నిప్పంటించుకుంటానని బెదిరింపులకు పాల్పడ్డాడు. పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి మహేష్ ని అదుపులోకి తీసుకుని కోర్టులో హాజరుపర్చారు. న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు.